హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు, అంటే కొత్తగా బంగారం అంటే ఇప్పటి వరకు మనం గోల్డ్ కాయిన్స్ లాంటివి ఏమీ సేవింగ్స్ చేసుకోలేదండి. అప్పుడప్పుడు ఏదైనా సేవింగ్స్ చేసుకుని చిన్నపాటి అర గ్రాము, గ్రాము, రెండు గ్రాముల్లో అట్లా ఇయర్ రింగ్స్ అట్లా కొనుక్కుంటున్నాము. బట్ కాయిన్స్ గురించి మాకు అంత అవగాహనే లేదు అని చెప్పి కొత్తగా కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. మరి కొత్తగా బంగారం అంటే గోల్డ్ కాయిన్స్ కొనాలి అనే వాళ్ళకి నేను ఇచ్చేటటువంటి బెస్ట్ టిప్స్ ఇది కనుక మీరు ఫాలో చేశారంటే ఎవ్రీ మంత్ గోల్డ్ కాయిన్ అయితే కొనొచ్చు ఖచ్చితంగా అండి. ఇది నేను మన ఛానల్ మీకు కొత్త వాళ్ళకి చెప్తున్నానండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా కూడా తక్కువ అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి బాగా యూజ్ అయ్యేటటువంటి కంటెంట్స్ బోలెడు ఉంటాయి. ఎందుకంటే ఫినాన్షియల్గా బాగా ఇబ్బంది పడేది ఎవరంటే పూర్గా ఉన్నవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, అండర్ మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రమే. కాబట్టి ఫినాన్షియల్గా మనం కొంచెం ప్లానింగ్ ఉండి కొంచెం సేవింగ్స్ అనేది తెలుసుంటే కొంచెం లైఫ్ అనేది బెటర్గా మనం జీవించవచ్చు. అంటే మంచి లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఎప్పుడు కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు అనేది తగ్గించుకుంటూ మనం లైఫ్ని ముందుకు సాగించాలి అంటే కొంచెం సేవింగ్స్ అనేది తెలుసుకోవాలి. సో ఆడవాళ్ళు మాత్రం కొంచెం తెలివిగా ఉండాలి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ అనేది రోజు రోజు రోజుకి పెరిగిపోతూ ఉందండి. ఇప్పుడు మనకు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఇంక మీద బంగారం ఎలా కొనాలి, ఇంత రేటు పెరిగిపోయింది కదా అని చెప్పి కొంచెం దిగులు అనేది ఉంటుంది ఎవరికైనా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి. బట్ నేను చెప్పేది ఏమంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళైనా మగపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే పిల్లలని దృష్టిలో, అంటే పెళ్ళైన ఆడవాళ్ళకి నేను చెప్పేదండి, మీ పిల్లలను దృష్టిలో పెట్టుకొని మీ ఖర్చులు కొంచెం తగ్గించి సేవింగ్స్ అనేది నేర్చుకోండి. కంపల్సరీగా సేవింగ్స్ అనేది తెలుసుకోండి, నేర్చుకోండి. సో మనకి గోల్డ్ ప్రైస్ ఎప్పుడు కూడా అండి, అంటే ఇప్పుడు తగ్గుతుంది కదా, గోల్డ్ చిట్టు స్టార్ట్ చేస్తాము, కాయిన్స్ కొనుక్కుంటాము అంటున్నారు చాలామంది. సో ఇప్పుడు ఇప్పుడే తగ్గుతుందండి, బట్ స్టార్ట్ చేయండి. బట్ ఇంకో వన్ ఆర్ టూ డేస్ కూడా చూద్దాము. సో చిట్టు వేసుకునే వాళ్ళు చిట్టు వేసుకోండి హ్యాపీగా. కాయిన్స్ కొనుక్కునే వాళ్ళకి నేను ఇట్లా చెప్పినట్లు ఇట్లా ఫాలో చేశారంటే ఎవ్రీ మంత్ చిన్న చిన్న కాయిన్స్ మనము పోగు చేసుకోవచ్చు. సో మనకి గోల్డ్ ప్రైస్ ఎప్పుడు కూడా అండి టెంపరవరీగా అంటే ఒక యాభైయో వంద వంద రూపాయలు లేదా నూట యాభై రెండు వందల లోపలే తగ్గుతుంది. కానీ పెరిగేది ఎప్పుడు కూడా మనకి థౌ హండ్రెడ్స్లో థౌజండ్స్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కువగా చాలా ఫాస్ట్గా పెరిగిందండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఒక ఆరు నెలల నుంచి కూడా చాలా ఫాస్ట్గా మనకి బంగారం అనేది పెరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఎప్పుడూ కూడా బంగారం అనేది పెరుగుతూనే ఉంటుంది, ఇది నగ్న సత్యం. సో ఎంతో కొంత పెరుగుతుంది. సంవత్సరం ఏడాదికి చివరికి తీసుకుంటే అట్లీస్ట్ ఒక తులం మీద వెయ్యో రెండు వేలో పెరిగేసి ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది ఇంకా మనం కొనలేము అని మాత్రం అనుకోకుండా, ఎప్పుడూ పెరిగేదే కాబట్టి ఉన్నప్పుడు కాస్త డబ్బులు జాగ్రత్త చేసుకుని సేవింగ్స్ చేసుకుంటే కాస్తో కూస్తో, అంటే మనం ఎక్కువగా కొనలేకపోయినా ఎంతో కొంత మన రేంజ్కి తగ్గట్టుగా కొనిపెట్టుకుంటూ ఉండొచ్చు. సో ఈ కొత్తగా సేవింగ్స్ చేసే వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే చెప్తాను, అది ఎవ్రీ మంత్ మీరు ఫాలో చేయండి. ప్రతి ఆడవాళ్ళు కూడా సేవింగ్స్ అనేది తెలుసుకోవాలి. చదువు ఉన్నా లేకపోయినా మీ లైఫ్ కొంచెం బాగుండాలి, ఇంట్లో మీ హస్బెండ్ కానీ పెద్దవాళ్ళు అంత కేరింగ్గా లేరు, అంత సేవింగ్స్ మీద అవగాహన లేదా అంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాలి. అదొకటి గుర్తుంచుకోండి. ప్లానింగ్ వేసుకోండి, బడ్జెట్ పెట్టుకోండి, ఒక చిన్న డైరీ పెట్టుకొని డైలీ ఖర్చులు రాసుకోండి. ఎందుకంటే మీకు వచ్చే ఆదాయం, మీకు వారం పేమెంట్ వస్తుందా, లేదా వా రోజు పేమెంట్ వస్తుందా, లేదా నెలకి జీతం తీసుకునే వాళ్ళ, అది మీ ఆదాయాన్ని బట్టి ఒక డైరీ మెయింటైన్ చేయండి. మీకు వచ్చే ఆదాయము, ఖర్చులు, అంటే ప్రతిరోజు కూడా చిన్న చిన్న ఖర్చులు అనేది కూడా మనం డైరీలో నోట్ చేసినట్లయితే ఆ తర్వాత మనకి ఒక మూడు నెలల తర్వాత చెక్ చేసుకోవాలి. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి చెక్ చేసుకుంటే మనం ఏదైనా అనవసరమైన ఖర్చులు పెట్టుంటే నాలుగో నెల నుంచి వాటిని మనం కట్ చేసేయాలి. అంటే అరే ఇక్కడ ఈ ఖర్చు ఆ రోజు మనం అవసరం అనుకున్నాము, చేసాము, బట్ ఇప్పుడు అది అంత అవసరం లేదు అని అనిపిస్తుంది. అందుకని ప్రతి మూడు నెలలకు ఒకసారి డైరీ అనేది చెక్ చేసుకుంటే అనవసరమైన ఖర్చులు ఏవైనా చేస్తున్నారంటే వాటిని మీరు అవాయిడ్ చేశారనుకోండి, అట్లే అలవాటు అవుతుంది. అంటే అనవసరమైన ఖర్చుల్ని అవాయిడ్ చేయడానికి ఇదొక మంచి టిప్ అనమాట. ఎందుకంటే మూడు నెలల క్రితం నిన్న మొన్న ఏం కొన్నాము, ఏం ఇంట్లో కూర ఖర్చు పెట్టాము అనేది మనకు గుర్తుండదు. కాబట్టి మనం డైరీలో నోట్ చేసామనుకోండి, ఏ రోజు పలానా డేట్ వేసి పలానా రోజు పలానా వస్తువు కొన్నాము అంటే ఒక మూడు నెలలకి తిరగవేసామనుకోండి డైరీ మొత్తం, అప్పుడు ఖచ్చితంగా మనకైతే ఖర్చు అనేది తెలుస్తుంది. ఇలా మనం అనవసరంగా ఏదైనా ఖర్చు పెట్టుంటే వెంటనే మనం వాటిని అవాయిడ్ చేసుకుంటాము. తర్వాత మనకి టార్గెట్ పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎలా అంటే చిన్న చిన్న అమౌంటే పెట్టుకోండి. ప్రతిరోజు ఒక పది రూపాయల నుంచి యాభై రూపాయల లోపు, అంటే వాళ్ళ వాళ్ళ శక్తి స్తోమత బట్టి అండి. ఇంట్లో ఖర్చులు మనం తగ్గించుకోమని చెప్తాం కదా ప్రతి వీడియోలో కూడా నేను. సో ఏ రోజుకి ఆ రోజు టార్గెట్ పెట్టుకోండి. ఈ రోజు టెన్ రూపీస్ కానీ ట్వంటీ కానీ థర్టీ కానీ అట్లా ఫిఫ్టీ హండ్రెడ్, అది మీ కెపాసిటీ అనమాట. సేవింగ్స్ కెపాసిటీ బట్టి కొంచెం కొంచెం టార్గెట్ పెంచుకోండి. తర్వాత అంటే మీరు ఖర్చులు తగ్గించుకున్నట్లయితే మనకు సేవింగ్స్ అనేది పెరుగుతుంది. సో టార్గెట్లో మనకి పదో ఇరవై ఐదు హుండీ సేవింగ్స్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా హుండీ పెట్టుకోండి. నోట్లన్నిటి కూడా ఒక నో ఒక హుండీ పెట్టండి. కాయిన్స్కి అయితే ఒక హుండీ పెట్టండి. తర్వాత సేవింగ్స్ చేసేవాళ్ళు ఇప్పుడు పది రూపాయలు అంటే మీకు ఖర్చులన్నీ పోను, ఆ రోజు ఏదైనా ఖర్చులు పెడతారు కదా ఇంట్లో ఖర్చులు, వాటిలో ఏదైనా మిగిలిందంటే పది రూపాయల నోటు మిగిలిందన్నా, లేదా పది రూపాయల కాయిన్స్ మిగిలితే కాయిన్స్ అయితే కాయిన్స్ హుండీలో వేసేయండి. నోట్ అయితే ఈ హుండీలో పెట్టుకోండి. టెన్ రూపీస్ ఆ ట్వంటీ ఆ థర్టీ ఆ ఫిఫ్టీ అనేది మీ ఇష్టం. ఎంతో కొంత ఈ రోజు ఈవినింగ్ కల్లా కూడా ఇంత సేవింగ్స్ చెయ్యాలి అంటే చిన్న చిన్నది ఏ రోజుకి ఆ రోజు సేవింగ్ చేశారనుకోండి, ఒక రోజుకి పది రూపాయలన్నా కూడా మనం నెలకి మూడు వందలు సేవింగ్స్ చేసేస్తాము. కాబట్టి ఇదొకటి గుర్తుంచుకోండి. నెక్స్ట్ కాయిన్స్ కిందాక చెప్పుకున్నట్లుగా మీకు at least one rupee, two rupees, five rupees ఎంత మిగిలినా కూడా, ఒక ఏదైనా మన షాప్కి ఒక ఫిఫ్టీ రూపీస్ నోట్ తీసుకెళ్తాము, ఎంతో కొంత ఖర్చు అయింది, ఒక ఫైవ్ రూపీసే మిగిలింది, ఆ ఫైవ్ రూపీసే కూడా మీరు కాయిన్స్లో హుండీలో వేసి పెట్టేసేయండి. ఈ కాయిన్స్ అంతా కూడా సేవింగ్స్ చేసి ఒక ఆరు నెలలకి సంవత్సరానికి ఒక గోల్డ్ కాయిన్ కొనొచ్చు. సో అంటే కాయిన్స్కి మాత్రం ఒక పెద్ద హుండీ లాంటిదే పెట్టండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏమంటే, లేడీస్ మనం సేవింగ్స్ చేయట్లేదు సేవింగ్స్ చేయట్లేదు ఏమీ మిగలట్లేదు అట్లా అనుకుంటూ ఉంటాం. కానీ మనం ఒక ముఖ్యమైన విషయం అయితే ఆలోచించాలి, ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడుతున్నాం అంటే మన ఖర్చులు ఎక్కువగా మగవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళకే ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఏం ఖర్చులు ఉంటాయి? కొంతమందికే అంటే కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. కొంతమంది బాగా కాస్మెటిక్స్ కొనేస్తూ ఉంటారు, కొంతమంది విపరీతంగా బ్యాంగిల్స్, జ్యువెలరీ, బిందీసు, బట్టలు, కొంతమందికి చెప్పులు ఎక్కువగా అంటే మళ్ళీ రిపీటెడ్గా కొనే అలవాటు ఉంటుంది. అది దాని గురించి చెప్తున్నాను. సో ఎక్కువగా బట్టలు కొనేయడం, ఎక్కువగా చెప్పులు కొనే అలవాటు ఉంటుంది. కొంతమందికి బాగా మేకప్ ఖర్చులు కొని పెట్టేస్తూ ఉంటారు, మేకప్కి ఖర్చులు పెడుతూ ఉంటారు, హెయిర్ స్టైల్స్ మారుస్తూ ఉంటారు ఎవ్రీ టూ త్రీ మంత్స్కి, తర్వాత బ్యూటీ పార్లర్కి ఇట్లా కొంతమంది వెయిట్ లాస్ అవ్వాలని చెప్పి ఏవేవో ప్రోడక్ట్స్ మంచి కాస్ట్లీ కాస్ట్లీ ప్రోడక్ట్స్ తెచ్చుకుంటూ వాడుతూ ఉంటారు. కానీ ఏం వెయిట్ ఏం తగ్గరు. అంటే ఇట్లా వంటి వాటికంతా కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, బట్ రిజల్ట్ అయితే ఏమి ఉండదు. కానీ డబ్బులు మాత్రం పోగొట్టుకుంటూ ఉంటాము. సో దీనివల్ల యూజ్ అయితే ఏం లేదు, ఖర్చు పెట్టడం తప్పనించి మనం సేవింగ్స్ ఏమీ చేయము, మనం అనుకున్న టార్గెట్ అవ్వద్దు. కొంచెం మనం ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుకుని, వాకింగ్ చేసుకుని, ఆయిల్ ఫుడ్ తగ్గించి, ఆయిల్ ఫుడ్ తగ్గించాము అంటే మనము వెయిట్ తగ్గుతాము, కొంచెం వాకింగ్ చేస్తే వెయిట్ తగ్గుతాము. సో బ్యాలెన్స్డ్ డైట్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇంట్లో ఖర్చులు కూడా ఆయిల్ ఖర్చులు తగ్గించామనుకోండి, ఇంట్లో కూడా ఖర్చులు తగ్గినట్టే కదా. సో హెల్త్ ఇష్యూస్ మనకి ఏమి లేకుండా చూసుకోవచ్చు. ఇట్లంతా ఆలోచన చేయాలి. ఈ విధంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లోనే రెండు వేల నుంచి ఆరు వేల వరకు కూడా ఇట్లా అనవసరంగా పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఇవన్నీ కూడా ఆలోచన చెయ్యరు. అరే ఇది నిజంగా మనకు అవసరమై చేస్తున్నామా, అనవసరంగా కొంటున్నామా? కొన్న వస్తువులే కొంటూ ఉంటారండి. ఆల్రెడీ ఉంటాయి, వేరే వేరే బ్రాండ్, వేరే బ్రాండ్, వేరే బ్రాండ్ అని బ్రాండ్స్ మారుస్తూ ఉంటారు. ఆ బ్రాండ్ బాగుంది, ఇది బాగుందని ఎవరు చెప్పినా కూడా ఒకే వస్తువుని నాలుగైదు రకాలుగా కొంటూ ఉంటారు. అంటే ఇది అందరికీ ఉండకపోవచ్చు. సహజంగా ఆడవాళ్ళు కొంచెం అన్వాంటెడ్గా పెట్టే ఖర్చుల్లో ఇవి ముందుంటాయి అన్నమాట. కొంతమందికి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు సాదా సీదాగా చిన్న చిన్న పార్టీలకి వాటికి వెళ్ళే బ్లౌజులకి కూడా వర్క్ చేసేసుకుంటూ ఉంటారు. సో వేలలోనే కదండి వర్క్ బ్లౌజులు ఉంటాయి, హెవీ వర్క్ బ్లౌజులు, హెవీ వర్క్స్ ఉన్నటువంటి శారీస్, ఇవన్నీ కూడా ఖర్చు ఎక్కువ. బట్ మనం కొంచెం బడ్జెట్ వేసుకుని సందర్భాన్ని బట్టి మనం శారీస్, సందర్భాన్ని బట్టి మనం బ్లౌజెస్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అంత ఖర్చు అనేది ఉండదు. అన్నిటికీ వర్క్ బ్లౌజులు కూడా చాలా బోరింగ్గా ఉంటాయండి. కొన్ని పార్టీస్కి, ఇప్పుడు పెళ్ళిళ్ళు, గ్రాండ్ ఫంక్షన్స్కి లాంటి వాటికి వర్క్ బ్లౌజులు కుట్టించుకోవచ్చు, తప్పేమీ కాదు. బట్ అన్ని ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వర్క్ బ్లౌజులే కుట్టించుకుంటూ ఉంటారు. అదేమంటే అంత లైఫ్ రాకపోవచ్చు. ఇప్పుడు ఐదు వేలు పదివేలు పెట్టి మనం వర్క్ చేయించుకున్న బ్లౌజులు అవి క్లాత్ బాగలేక చిరిగిపోవచ్చు. అవన్నీ కూడా మనం చూసుకోవాలి. అంటే ఏ వర్త్ they ఇలాంటి శారీస్కి ఎలాంటి వర్క్ అయితే బాగుంటుంది, పార్టీ వేర్ శారీస్కి ఎలా ఉండాలి, సింపుల్ వేర్ శారీస్కి ఎలా ఉండాలి, అవుట్ గోయింగ్ వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఇట్లా మనం కొంచెం మనసు పెట్టి ఆలోచించామంటే కొన్ని వాటికి మాత్రం మంచిగా వర్క్ ఒక ఐదు ఆరు బ్లౌజులు మంచిగా వర్క్ చేయించుకుంటే కొన్నిటికి మనం మ్యాచప్ చేసుకోవచ్చు. అంటే కొన్ని శారీస్కి మల్టిపుల్గా మనం కాంట్రాస్ట్గా ఒక బ్లౌజ్ వేసుకోవచ్చు, మ్యాచింగ్గా ఒక బ్లౌజ్ వేసుకోవచ్చు. అంటే సేమ్ బ్లౌజ్నే మనం రెండు మూడు శారీస్కి కూడా వాడుకోవచ్చు. అట్లా కొంచెం ఆలోచన చేసి మన దగ్గర ఉన్న బట్టల విషయంలో చెప్తున్నాను, అంటే ఉదాహరణగా చెప్తున్నాను ఎక్కడే ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి అనేది. సో కొంతమంది విపరీతంగా నైటీలు కొనేస్తూ ఉంటారు, జ్యువెలరీ కొంటూ ఉంటారు, అంటే వన్ గ్రామ్ జ్యువెలరీ ఇట్లా కొనేస్తూ ఉంటారు. అవేమంటే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోతే మళ్ళీ మూలన పడేస్తూ ఉంటారు. ఎందుకంటే కొంచెం తక్కువ బడ్జెట్లో జ్యువెలరీ తీసుకున్నారనుకోండి, ఉన్న నాళ్ళు పెట్టుకుంటాం చక్కగా, వాటిని మెయింటెనెన్స్ చక్కగా చేసుకుంటే ఏళ్ళు మన్నుతాయి. బట్ కొనేది కొంటారు కానీ వాటిని చక్కగా జాగ్రత్త పరచుకోవడం కూడా తెలియదు, అట్లా కూడా డబ్బులు వేస్ట్ చేస్తారు. సో అట్లంతా శారీస్ ఉన్న అంటే కలర్స్ ఉన్న కలర్సే మళ్ళీ రిపీటెడ్గా కొనుక్కోవడం, ఉన్న బ్రాండెడే అవే రిపీటెడ్గా కొనుక్కోవడం, ఇట్లా అలవాటు ఉంటుంది. ఆడవాళ్ళకి మాత్రమే ఉంటుందండి ఇలాంటి అలవాటు. ఎందుకంటే నేను కూడా మీలాగా లేడీనే కాబట్టి కాబట్టి నేను కూడా ఒకప్పుడు టూ మచ్ ఆఫ్ ఎక్స్పెన్స్ బట్టలకి పెట్టాను కాబట్టి అది దాని నుంచి నేను కూడా రియలైజ్ అయ్యి తెలుసుకున్న విషయం కాబట్టి నేను మళ్ళీ షేర్ చేస్తున్నాను పదే పదే. కాబట్టి బట్టలకు మాత్రం కొంచెం లిమిటెడ్గా ఖర్చు పెట్టి గోల్డ్కి సిల్వర్కి బాగా ఖర్చు పెట్టి కాయిన్స్ కొని పెట్టండి. నెక్స్ట్ ఈ విధంగా మనం కనుక ఇయర్లీ సేవింగ్స్ అన్నీ కూడా చూసి ఖర్చు పెట్టుకుని జాగ్రత్తగా పెట్టుకుంటే అస్సలు సేవింగ్సే లేదు, ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి, మన ఖర్చులకే సరిపోతున్నాయి, అయ్యో బట్టలు కుట్టించడానికే సరిపోతున్నాయి, ఇట్లంతా ఆలోచించకుండా ఎక్కడ తగ్గించుకుంటే మంచిది, ఎట్లా మేనేజ్ చేసుకోవాలి. ఈ చీరకి ఒక రెండు బ్లౌజులు కొన్నామంటే ఐదు ఆరు చీరలకి మ్యాచింగ్ అయ్యే విధంగా మనం కుట్టించుకోవాలి. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే ఖర్చుకి ఖర్చు తగ్గుతుంది. ఆ పెట్టేటటువంటి అనవసరమైన ఖర్చుని మనం ఈ విధంగా గోల్డ్ కాయిన్స్ ఎప్పటికప్పుడు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఉన్నా కూడా చక్కగా మిల్లీగ్రామ్స్లో కూడా కాయిన్స్ మనం కొనుక్కోవచ్చు. చాలామంది మిల్లీగ్రామ్స్లో కాయిన్స్ దొరకట్లేదని అడుగుతున్నారు. సో మిల్లీగ్రామ్స్లో మీ ఊర్లో దొరకలేదు అంటే మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్కి అట్లా సేవింగ్స్ చేసి పెట్టండి ఒకేసారి. ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అంటే హాఫ్ గ్రామ్ నుంచి ఉన్నాయి షాప్స్లో, హాఫ్ గ్రామ్ నుంచి కూడా కొనుక్కోవచ్చు. అంటే అట్లా లేని వాళ్ళు, మీకు దగ్గరలో ఫెసిలిటీ లేని వాళ్ళు, విలేజ్లో ఉన్న వాళ్ళు కూడా కమెంట్స్ పెడుతున్నారు. So hundred, two hundred, three hundred మిల్లీగ్రామ్స్లో లేని వాళ్ళు ఒకసారిగా మీరు హాఫ్ గ్రామ్కి హుండీలో సేవింగ్స్ చేయండి. ఒకసారిగా హాఫ్ గ్రామ్కి వన్ గ్రామ్కి అట్లా సేవింగ్స్ చేసుకొని రెండు మూడు నెలలు అయినా కూడా పర్వాలేదు, వన్ ఒక్కొక్క గ్రామ్గా కూడా సేవింగ్స్ చేసి పెట్టుకోండి. సో ఇట్లా కనుక మనం ఇవంతా కూడా కొంచెం అండి ఫస్ట్ స్టే సేవింగ్స్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఖర్చులు తగ్గించండి. ఇంకా మీరు పార్ట్ టైం వర్క్ చేయడము, పార్ట్ టైం జాబ్ చేయడము లాంటివి చేసుకుని ఎర్నింగ్స్ చేయండి. ఎవరు కూడా ఖాళీగా ఉండొద్దు. ఆడవాళ్ళు పని అంతా అయిన తర్వాత కొంచెం చక్కగా ప్లానింగ్ వేసుకుని కొంచెం అర్లీగా ఒక వన్ అవర్ ముందుగా లేచి పనులన్నీ కూడా చక్కబెట్టుకొని మీకు ఒక మీకంటూ ఒక మూడు నుంచి నాలుగు గంటలు మీకు వర్క్ చేయడానికి సపరేట్గా మీరు ఎర్నింగ్స్ చేయడానికి ఒక టైం ఫిక్స్ చేసుకోండి. ఆ టైమింగ్స్లో ఏదైనా చేసి ఏదైనా ప్రొడక్టివిటీగా ఆలోచించండి. మంచిగా ఇంటి నుంచే ఎర్నింగ్స్ చేయడం, లేదా మీ ఇంటికి దగ్గరలో ఏదైనా సరౌండింగ్స్ సోర్సెస్ చూసుకోవడం, మీకు వెళ్ళి రావడానికి కన్వీనియంట్గా ఉండడం, అట్లా చూసుకొని ఎర్నింగ్ స్టార్ట్ చేయండి. ప్యాసివ్ ఇన్కమ్ ఏదో ఒకటి క్రియేట్ చేసుకోండి. ఆ వచ్చిన ఇన్కమ్తో చక్కగా గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకున్నారు. ఇంట్లో ఖర్చులన్నీ తగ్గించినా కూడా, ఇప్పుడు చెప్పిన ఎలాంటి ఎర్నింగ్స్ లేకున్నా కూడా ఈ ఖర్చులు లాంటివి తగ్గిస్తే minimum to minimum five grams నుంచి టెన్ గ్రామ్స్ కొనొచ్చండి పర్ ఇయరు. సో ఇట్లా వేస్ట్గా మాత్రం పెట్టకండి, బట్టలకైతే అస్సలు పెట్టకండి. ఎందుకంటే బట్టలు ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా ఫ్యాషన్ మారిపోతూ ఉంటుంది. అనవసరంగా వాటి కోసం వేలకు వేలు ఖర్చు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టకండి. సో మనం గోల్డ్ మీద పెట్టామనుకోండి ఎప్పటికైనా కూడా మనకు అది ప్రాఫిటే. కాబట్టి బట్టలు అనేది చిరిగిపోవచ్చు, పాడైపోవచ్చు, కలర్ పోవచ్చు, మీరు వేలకు వేలు పెట్టుండొచ్చు. ఒక మహా అంటే రెండు మూడు సార్లు కూడా కట్టుండం లైఫ్లో. అట్లాంటి చీరలు బీరువాల్లో అలానే ఉంటాయి. ఇప్పుడు నా చీరలు కూడా బోలెడు ఉన్నాయండి బీరువాలో. జస్ట్ చూడడం తప్పనిచ్చి కట్టడం ఉండదు. పెద్దగా బయటికి వెళ్ళము, కట్టము, అలానే మడతల్లో ఉంటాయి. మళ్ళీ వాటిని మెయింటెనెన్స్ చేయడం కష్టము. అప్పుడప్పుడు వాటిని తీసి మళ్ళీ రీఫోల్డింగ్ చేసి పెట్టాల్సి ఉంటుంది. సో అంత రిస్క్ ఎందుకండి, చక్కగా గోల్డ్ కాయిన్స్ పెట్టి బీరువాలో పెట్టండి కాయిన్స్ కొని, లేదా లాకర్లో పెట్టుకోండి. ఎప్పటికైనా మీ అవసరానికి, మీ కష్టానికి, పిల్లల భవిష్యత్తుకి ముఖ్యంగా కొని పెట్టుకోండి. పెళ్ళైన ఆడవాళ్ళందరూ కూడా పిల్లల్ని ఉద్దేశించి, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మీరు సేవింగ్స్ స్టార్ట్ చేయండి. ఖర్చులు అయితే తగ్గించండి. పెళ్లి కాని అమ్మాయిలు మీ భవిష్యత్తు కోసం ఆలోచించి ఇప్పటి నుంచే సేవింగ్స్ కనుక స్టార్ట్ చేశారంటే లైఫ్ మంచిగా బిందాస్గా ఉంటుంది. సో నేను చెప్పేది ఏమంటే ఆడవాళ్ళకి చక్కగా అందరూ కూడా మంచి లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయాలి, కొంచెం ఆర్థికంగా ఎదగాలి, కొంచెం మంచి లైఫ్ లీడ్ చేయాలంటే డబ్బే కదండి. సో డబ్బు ప్రధానం కాబట్టి ఆ డబ్బుని డబ్బుగా దాచుకోకుండా బంగారం రూపంలో దాచుకుంటే మనకు ప్రాఫిట్. సో మనము పది రూపాయలు దాచిన దానికి, దాచిన డబ్బుతో బంగారం కొన్నదానికి ఫ్యూచర్లో ఖచ్చితంగా దాని యొక్క ప్రతిఫలం మనమే అనుభవిస్తాం. సో అది మాత్రం గ్యారంటీ. సో ఈ విధంగా కొత్తగా సేవింగ్స్ చేసుకునే వాళ్ళు ఇవన్నీ ఫాలో చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని వీడియోస్ చూడండి. కంటెంట్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఫినాన్షియల్గా ఎదగాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోస్ నచ్చుతాయి కాబట్టి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.